news 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండల సీనియర్ నాయకులు, పల్నాడు జిల్లా కార్యవర్గ సభ్యులు ఎడ్లపల్లి రామారావు news 24 తెలుగు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ చెల్లపల్లి నరసింహారావు, గురజాల నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు షేక్ అబ్దుల్లా, మండల మైనార్టీ నాయకులు షేక్ హసన్ వలీ, సీనియర్ నాయకులు కొల్లి కృష్ణమూర్తి, పుసులూరి రామయ్య, గుదే వెంకటేశ్వర్లు, వాకటి వెంకటేశ్వరరావు, ఎస్ వెంకట్రావు, ఎస్కే టీవీ బుడే పలువురు నేతలు పాల్గొన్నారు.
చూడు, కార్డు కోసం ఏమంటే వచ్చింది. ఇందాక దగ్గర రమ్మంటే రాలేదు, క్యాలెండర్ కోసం వచ్చింది.
ఎవరా బావా?
తలా ఒకటి ఎలా ఉంటాయి?